జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో శ్రీరామచంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, సుగ్రీవా, అసలు మీ ఇద్దరికి దేనివల్ల వైరం ఏర్పడింది? నాకు అసలేం జరిగిందో చెప్పు, ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం చెప్పు. మీ వైరానికి కారణం వింటా నేను. విన్న తర్వాత దానిని విచారించి అప్పుడు నీకు సుఖం కలిగేటట్టు మాత్రం తప్పకుండా చేస్తా. సుగ్రీవా, నువ్వొక మాట అన్నావు, వాలి నన్ను అవమానించాడు అని. ఎప్పుడైతే నువ్వు ఆ మాట అన్నావో ఆ మాట వినగానే నా హృదయం అంతా కదిలిపోయింది సుగ్రీవా. నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వు నా స్నేహితుడివి కనుక నువ్వు అవమానింపబడ్డావు అని తెలవగానే నాకు తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. సుగ్రీవా, నేను ఆ కోపములో వింటిని ఎక్కుపెట్టే లోపలే, బాణాన్ని వదిలివేసే లోపలే నువ్వు నాకు అసలేం జరిగిందో చెప్పాలి. ఒక్కసారి నేను బాణం విడిచానంటే శత్రువు ఖచ్చితంగా చచ్చినట్టే అంటూ శ్రీరామచంద్రుడు మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సుగ్రీవుడు, వానరాదులందరూ చాలా సంతోషపడ్డారు. రాముడి మాటలు విని రాముడికి తమ మీద ఉన్నటువంటి ప్రేమను గుర్తించి చాలా సంతోషపడి అప్పుడు సుగ్రీవుడు వైరస్య కారణం తత్వం ఆఖ్యాతుం ఉపచక్రమే, వైర కారణాన్ని, తనకు వాలికి మధ్యలో ఉండేటటువంటి వైరము గురించి యథాతథంగా రామచంద్రుడికి చెప్పడానికి సుగ్రీవుడు సిద్ధపడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, సుగ్రీవా, నీకు వాలికి మధ్యలో ఉన్నటువంటి వైరాన్ని గురించి నాకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పు అని రాముడు అడగగానే సుగ్రీవుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. రామా, వాలి నాకు అన్న, నా తండ్రికి వాలి మీదనే ఎక్కువ అనురాగం ఉంటూ ఉండేది. నాకు కూడా వాలి అంటే అంతే ఆదరం ఉండేది. హో రామా, మా తండ్రి మరణించిన తర్వాత మంత్రులందరూ వాలిని కపిరాజ్యానికి అధిపతిగా చేశారు. ఎందుకంటే వాలి జ్యేష్ఠుడు కనుక. ఆ రకంగా వంశపారంపర్యముగా వస్తూ ఉండేటటువంటి రాజ్యాన్ని మా అన్న వాలి పరిపాలన చేస్తూ ఉంటే నేను వాలికి భృత్యునిలాగా అన్ని వేళల్లో సేవ చేస్తూ ఉండేవాడిని.
ఒకనాడు ఏం జరిగిందంటే, మయుని కుమారుడు దుందుభి, ఆ దుందుభికి అన్న మాయావి అనే ఒక రాక్షసుడు. అయితే ఆ మాయావికి మా అన్న వాలికి ఒక స్త్రీ విషయంలో వైరం ఉండేది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ మాయావి ఒకరోజు రాత్రి మేమందరం నిద్రపోతూ ఉన్నాం. ఆ సమయంలో కిష్కింధాద్వారము దగ్గరికి వచ్చి వాలిని యుద్ధానికి పిలుస్తూ బిగ్గరగా అరుస్తూ ఉన్నాడు. మా అన్న వెంటనే మేలుకొని అక్కడి నుండి వెళ్ళి బయటికి వెళ్ళి ఆ అరుపులు సహించలేక అటువైపు చూస్తే మాయావి అనే రాక్షసుడున్నాడు. ఇక ఆ అసురుడిని చంపటం కోసం మా అన్న వాలి బయలుదేరాడు. అప్పుడు నేను, వాలి భార్యలు మేమందరం వాలిని వద్దు, వెళ్ళొద్దు అని అన్నాం, దండం పెట్టాం. ఎందుకంటే వేల కాని వేల యుద్ధానికి వెళ్ళొద్దు అని మేమంతా బ్రతిలాడాం వాలిని. కానీ రామా, మా అన్న వాలి వినలేదు. అయితే మా అన్న మీద ప్రేమతో నేను కూడా వెళ్ళాను వాలితో. ఆ మాయావి అసురుడు నన్ను మా అన్నను చూశాడు. చూసేసరికి వాడు భయపడి పారిపోవటం మొదలుపెట్టాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.